హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే అరటికాయతో టిక్కా ఎలా అయితే చేసుకుంటారో అలా మనం పన్నీర్ టిక్కా ఇవి ఎలా అయితే చేసుకున్నాం సేమ్ అరటికాయతో అలానే చేశానన్నమాట. అరటికాయ అస్సలు తినను, నాకు నచ్చదు అనుకునే వాళ్ళు కూడా ఈ అరటికాయ కంపల్సరీ తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది మనకి. అంత ఎలా అంటే చూడండి, ఒకే సైజులో క్యూబ్స్లా కట్ చేసుకొని ఇలా టేస్టీగా చేసుకున్నామంటే కంపల్సరీ మెయిన్ పిల్లలు అయితే ఇష్టపడి తింటారు కంపల్సరీ అనమాట. ఓకే, ఇది ఎలా చేయాలో ఏమిటో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే ఇవన్నీ మూడు అరటికాయలు అయితే తీసుకున్నాను. వీటికి ముందు స్కిన్ తీసేసి వా క్యూబ్స్లా కట్ చేసుకుని వాటర్లో వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం. క్యూబ్స్ లాగంటే మనకి చూడండి పన్నీర్ ముక్కలు ఎలా అయితే మనం కట్ చేసుకుంటాం సేమ్ అదే మోడల్లో ముక్కలు అయితే ముందు కట్ చేసుకుందాం. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం ఉండదు. ఇలా అరటికాయలు ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని ఒక మూడు అరటికాయలు అయితే తీసుకున్నాం కదా. ఇది బీట్రూట్ మనం పూర్తిగా పీల్ చేసుకున్నాక మొత్తం గ్రేట్ చేసుకుంటాం కదా, అది కడిగితే వచ్చిన వాటర్ అనమాట. ఈ వాటర్ వేయడం వల్ల మనకి మంచి కలర్ఫుల్గా కనబడుతుంది. సో అందుకని చెప్పేసి ఆ వాటర్ అయితే ఉంచుకున్నాను. కార్న్ఫ్లోరు ఓ త్రీ స్పూన్స్ పడుతుంది. ఒక మనకి కరెక్ట్గా చెప్పాలి అంటే ఒక అరటికాయకి ఒక స్పూన్ అంత పడుతుంది అనమాట. ఇది కాస్త చిన్న స్పూన్ కదా కాబట్టి ఇది ఒకటిన్నర స్పూన్ చొప్పున నేను ఐదు స్పూన్లు వేసుకుంటున్నాను అనమాట మూడు అరటికాయలకి. ఇదిగోండి, ఇలా ఐదు స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. టేస్ట్కి తగ్గ సాల్ట్, అలాగే మీ స్పైసెస్ తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. మా స్పైసెస్ తగ్గట్టు అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు దీనికి ఈ వాటర్ వేసేసి మనం కలిపేసుకుందాం. ఫస్ట్ అయితే ఇది మనం కలుపుకునేలాగా ఆయిల్ వేడెక్కాలి కాబట్టి ఆయిల్ ఆల్రెడీ పెట్టేశాను. ఇంకాస్త వాటర్ అయితే పడుతుంది ఇందులో. ఇదే బౌల్లో కాస్త వాటర్ వేసుకుని మనం ఇందులో వేసుకుందాం. ఇది మనకి బీట్రూట్ వాటర్ వేయడం వల్ల న్యాచురల్గా మనకి మంచి కలర్ అయితే వస్తుంది కదా. మనం ఏ ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఆటోమేటిక్గా న్యాచురల్గా అదే మంచి కలర్ అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా మొత్తం పూర్తిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులోకి అరటికాయ ముక్కలన్నీ ఇలా వేసేసి ఒక్క టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ ఇలా మనం ఉంచాము అంటే మనకి ఇది బాగా మ్యారినేట్ అవుతుంది కదా. మొత్తం అన్నీ బాగా పట్టి టేస్ట్ అయితే సూపర్లా వచ్చేస్తుంది అనమాట. ఇంకన్నీ బాగా కలుపుకుందాం. ఇది అందుకే ఇప్పుడు ఇంకా దీని మీద కాసేపు ఇలా మూత పెట్టి ఉంచుకుందాం. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇదిగోండి, ఇది ఇలా చూస్తున్నారు కదా, మనకి బాగా మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడైతే మూత తీసి చూస్తే ఇంకా ఇది మనం ఇంకని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అయితే డీప్ ఫ్రై చేసింది తీయడానికి ఇదిగోండి ఒక టిష్యూ వేసుకుని ఇలా ఒక బౌల్లో అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఆల్రెడీ ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ కాస్త వేడెక్కింది అంటే మనం ఇంక ఇది ఫ్రై చేసేయడమే. ఆయిల్ బాగా వేడెక్కింది కదా, ఇంకా మనం ఈ పీసెస్ అనేవి కొంచెం కొంచెంగా వేసుకుందాం. అయితే ఇది మనం వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేసాము అంటే మనకి ఏమవుతుందంటే మొత్తం ఆయిల్ అంతా బయటికి తుల్లిపోతుంది. సో అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా మనం ముందు బాయిల్ చేయకుండా డైరెక్ట్గా ఈ పీసెస్ అనేది వేసేసాం కాబట్టి ఇది లో ఫ్లేమ్లో ఫ్రై అయితేనే మనకి ముక్క మొత్తం చికెన్ ముక్కలా మనకి వస్తుంది అనమాట. లేదు అంటే మనకి ఇది పచ్చి పచ్చిగా ఉండిపోయి లోపల టేస్ట్ అనేది మారిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇది ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఓ పక్క బాగా ఫ్రై అయినాక ఇంకో సైడ్కి అయితే తిప్పుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఇంకా ఇది పూర్తిగా ఫ్రై అయిపోయింది చూస్తున్నారు కదా. ఇంకా మనం అయితే తీసేద్దాం. చూడండి బాగా ఫ్రై అయినట్టు కనబడుతుంది కదా, కలర్ చేంజ్ అయిపోయి ఎంత బాగా కనబడుతుంది. మొత్తం ఇప్పుడైతే తీసేసి మళ్ళీ మిగిలినవి కూడా వేసేద్దాం ఇందులో. అయితే ఇప్పుడు మొత్తం అన్ని ముక్కలు తీసేసాక మనకి బౌల్ ఉంటుంది కదా, ఈ బౌల్లో ఇప్పుడైతే ఈ స్పూన్తో ఒక స్పూన్ అంతా సోయా సాసు, ఒక స్పూన్ అంతా టమాటా సాసు, అలాగే ఒక స్పూన్ అంతా చిల్లీ గ్రీన్ చిల్లీ సాసు, ఒక స్పూన్ అంతా రెడ్ చిల్లీ సాసు, ఒక స్పూను సోయా సాస్ ఇలా వేసుకొని ఒక స్పూను టమాటా సాస్, ఇప్పుడు ఒక స్పూను గ్రీన్ చిల్లీ సాస్, మరి కొంచెం రెడ్ చిల్లీ సాస్ ఒక స్పూను. ఇప్పుడు ఇందులో కాస్తంత వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకుని పెట్టుకుని ఇందులో కాస్తంత ఆయిల్ అంటే కాస్తంత ఆయిల్ వేసుకుందాం. చూడండి, కాస్త అంటే కాస్త ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ చిన్న కప్పుతో ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసుకొని ఇది కాస్త ఫ్రై అయ్యిందంటే చాలు. మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇది పంటికి తగులుతుంటేనే టేస్ట్ అయితే బాగా వస్తుంది. అయితే మనం ఇగోండి ఇలా మనం కలుపుకొని ఉంచుకున్నాం కదా ఈ సాసులు ఇవన్నీని, ఇది అందులో వేసుకొని మనం ఇంకా ఇచ్చేసుకోవడం. మనకి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, ఉప్పు కారం ఏది కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇందులో మనం ఆల్రెడీ అన్నీ కలిపాము. సాసుల్లో మనకి ఆల్రెడీ ఉప్పు అన్నీ ఉంటాయి కాబట్టి ఇది ఇలా మనం వేసేయడమే. ఇంకా ఇంకోండి ఇలా కాస్త ఫ్రై అయింది కదా, సరిపోతుంది. ఇంకా ఇంకా ఇందులో వేసేద్దాం. చాలు చాలు చాలు. ఇప్పుడు ఇది ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే కదా. ఇందులో ఫైనల్గా వేసుకోవాల్సింది మ్యాగీ మసాలా. ఇది మ్యాగీ ప్యాకెట్స్తో మనకు వస్తుంది కదా, వచ్చిన దాంట్లో ఒక నాలుగు ప్యాకెట్ వచ్చినప్పుడు మనం మూడు ప్యాకెట్స్ వేసుకొని ఒక ప్యాకెట్ సైడ్ నుంచేసామంటే మనం వేసింది కాస్త తక్కువ ఉంటుంది కదా. ఇది ఇప్పుడు ఇందులో ఇలా యూజ్ చేశాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇందులో మొత్తం అంతా వేసేసి టాస్ చేసేసుకోవడమే. మొత్తం ఇలా వేసేద్దాం. వేసేసి ఒక్కసారి కలిపేద్దాం. కలిపేసి ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.